అవునురా, కష్టపడ్డా కాబట్టి సంపాదించుకున్నా నేను.
ఆ.
నీకు అదే నా ఫ్రెండ్, నా నా ఫ్రెండ్ కాబట్టి నీకు చెప్పాను నేను ఇటు సంగతి అని.
ఆ, నేను కష్టపడ్డరా, టైం అంతే, ఒక టైం అంతే, టైం ఒక టైం నాకు టైం వస్తుంది, నాకు టైం వచ్చినప్పుడు నేను కొడతా జాబు, అర్థమైందా?
నీ అవునరా, నేను అదే ఆ ఆట మీద మంచిది కాదు.
పదివేలు ఇరా అంటే సోదని చెప్తావు ఏందిరా? అరే ఏముంది లేరా బాబు, ఏముంది కనుకో, ఏముంది కనుక.
నేను విన్నరా, నేను జాబ్ చేసే కాడ నా ఫ్రెండ్స్ నా కో అరే నేను చెప్పేది నేను చెప్పేది నా
అరే నీ డబ్బులు ఏముంది లేరా, నేను నేను డబ్బులు నేను అరేంజ్ చేసుకుంటలేరా, నేను అరేంజ్ ఏముంది లేరా, నేను అరేంజ్ చేసుకుంటా.
విను ఒక మాట,
నేనేం విన వినలేరా బాబు, నేనేం వినాను కనుకో, నీకు నీ నాకు అవసరం లేదు బాబు, నీది అవసరం లేదు కనుకో.
నీ ఇష్టం రా ఇక, నేను చెప్పినైతే చెప్పిన ఇక.
సరే సరే మంచిది. అరే టైం వస్తుంది రా ఎవరికన్నా, ఏదైనా ఒక రోజు వస్తుంది ఎవరికన్నా. ఇప్పుడు కావాలి, ఇప్పుడు ఇట్లా డబ్బులు ఇరవై వేలు కావాలి, ఇరవై వేలు కావాలి, ఇరవై వేలు ఎట్లనే. అరే మీరు ఎవడు వస్తుంది, నేను అడుగుదాం తమ్ముడు, మహేష్ గారు వస్తుంది కదా. మహేష్ తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఏందన్నా? కాలేజీకి పోతున్నాను.
కాలేజీకి వెళ్తున్నావా? అరే తమ్ముడు నీ దగ్గర ఒక ఇరవై వేలు ఉంటే ఇవ్వరా, నేను రెండు రోజులు మళ్ళీ ఇస్తారా?
నా నేనే కాలేజీ ఫీజు కట్టుకోవాలన్నా.
సరే చూడు ఎంత ఉన్నదో ఎంతో కొంత తీరా, నీకు మళ్ళీ నువ్వు ఇచ్చిన దానికంటే ఒక రెండు మూడు వందలు ఎక్స్ట్రా కల్పిస్తాను నీకు.